రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మీ ఇంటికి ఈ వస్తువులు తెచ్చుకుంటే మీకు ఏడాదంతా డబ్బే డబ్బు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ముగుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి స్వాగతం పలకడానికి ప్రపంచమంతా ఎదురు చూస్తుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని, వారు అనుకున్న పనులు సత్ఫలితాలను ఇవ్వాలని, సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటారు. అలా తాము అనుకున్న పనులన్నీ నెరవేరి లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే ఓ నాలుగు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రంలో ఇంట్లో పెట్టుకునే వస్తువులకు ఒక విశేషమైన స్థానం ఉంటుంది. ఇంటిని వాస్తు ప్రకారం నిర్మించుకోవడం మాత్రమే కాకుండా ఇంట్లో పెట్టుకునే వస్తువుల విషయంలో కూడా వాస్తు నియమాలను పాటించాలి. అలా పాటించినప్పుడే సత్ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ముగిసి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం రాబోతున్న తరుణంలో నమ్మకం జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. కష్టపడితే ఫలితం వస్తుందని నమ్ముతాం. కష్టానికి తోడు అదృష్టం కూడా కలిసి వస్తే మరీ మంచిది కదా. మరి అటువంటి అదృష్టాన్ని కలిగించే వస్తువులేంటో, అలాగే మన ఇంట్లో పెట్టుకోవలసిన కొన్ని వాస్తు సంబంధమైన వస్తువుల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఇంట్లో సుఖ సంతోషాలు ఉండడానికి, లక్ష్మీదేవి ప్రసన్నం కావడానికి ఇంటికి ఒక మెటల్ తాబేలును తీసుకువచ్చి పెడితే మంచిదని, తాబేలు ఇంట్లో ఉంటే లక్ష్మీ నివాసం ఉంటుందని వాస్తుశాస్త్ర నిపుణులు బలంగా నమ్ముతారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఇంట్లో సుఖ సంతోషాలు ఉండడానికి, లక్ష్మీదేవి ప్రసన్నం కావడానికి ఇంటికి ఒక మెటల్ తాబేలును తీసుకువచ్చి పెడితే మంచిదని, తాబేలు ఇంట్లో ఉంటే లక్ష్మీ నివాసం ఉంటుందని వాస్తుశాస్త్ర నిపుణులు బలంగా నమ్ముతారు. అంతేకాదు, ఇంట్లో తులసి మొక్కను పెట్టడం వల్ల కూడా ఆ ఇంట్లో లక్ష్మీ నివాసం ఉంటుందని చెబుతారు. శాస్త్రాల ప్రకారం కొత్త ఏడాదిలో తులసి మొక్కను ఇంటికి తెచ్చుకుంటే అది మీ ఇంట్లో ఆనందం, శ్రేయస్సును కలిగిస్తుంది. ఎందుకంటే కొత్త సంవత్సరంలో తులసి మొక్కను ఇంటికి తీసుకురావడం వల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలనుకునేవారు, సుఖ సంతోషాలతో జీవించాలి అనుకునేవారు రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరంలో మీ ఇంట్లో తులసి మొక్కను నాటండి. శాస్త్రాల ప్రకారం కొత్త ఏడాది సందర్భంగా కొబ్బరికాయను ఇంటికి తీసుకురావడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఒక చిన్న కొబ్బరికాయను ఎర్రని గుడ్డలో చుట్టి మీరు డబ్బులు దాచుకునే చోట ఉంచుకోవాలి. దీనివల్ల మీ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, ఆదాయం పెరుగుతుంది.
ఇక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తెచ్చుకోవలసిన మరొక వస్తువు ఏమిటంటే నెమలి ఈకలు. ఇవి ఇంట్లో ఉండడం వల్ల లక్ష్మీ కటాక్షం ఉంటుందని, ఇవి మన జీవితంలో కలిగే అడ్డంకులను తొలగించడానికి ఎంతగానో ఉపయోగపడతాయని చెబుతారు. కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో నెమలీకలను పెట్టుకోవడం శుభ సంకేతం. అలాగే కొత్త సంవత్సరంలో ఇంటికి శంఖాన్ని తెచ్చిపెడితే మంచిదని చెబుతున్నారు. శంఖంతో విష్ణుమూర్తిని పూజిస్తే ఇంటికి మంచి జరుగుతుందని, ధనలాభం కలుగుతుందని వాస్తు పండితులు చెబుతున్నారు. శంఖం లక్ష్మీదేవికి సోదరుడిగా గ్రంథాలలో పేర్కొనబడింది. ఇంట్లో ఈ శంఖాన్ని పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా లభిస్తుంది. దీన్ని పూజా స్థలంలో లేదా డబ్బు ఉంచే చోట ఉంచండి. ఇలా చేయడం వల్ల ఏడాది పొడవునా ఆర్థికపరమైన సమస్యలే ఉండవు. పవిత్రమైన పారిజాత మొక్క సముద్ర మంథన సమయంలో లభించే పద్నాలుగు రత్నాలలో ఒకటి. ఇంద్రుడు ఈ మొక్కను స్వర్గ వద్దకు తీసుకెళ్లి అక్కడ నాటాడు. ఈ మొక్క లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది మరియు నేటికి ఈ మొక్క భూమిపై ఉన్న ఒక వరం. ఈ కొత్త సంవత్సరంలో ఈ ప్రత్యేకమైన మొక్కను ఇంట్లో నాటడం ద్వారా మీరు ఆనందం మరియు శ్రేయస్సును పొందుతారు. శాస్త్రాల ప్రకారం లాఫింగ్ బుద్ధను కొనుగోలు చేసి కొత్త ఏడాదిలో మీ ఇంటికి తీసుకురావడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. అయితే లాఫింగ్ బుద్ధను ఎల్లప్పుడూ ఇంటికి ఈశాన్య దిశలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇంట్లో ఏనుగు విగ్రహం ఉండడం చాలా మంచిది. వాస్తు ప్రకారం ఏనుగు శాంతికి చిహ్నం. ఇంట్లో ఏనుగు విగ్రహం ఉంటే ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. ఆ ఇంట్లో అలజడి, కష్టాలు కనిపించవు. ఏనుగు విగ్రహం ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి స్వయంగా నివసిస్తుంది. కాబట్టి కొత్త సంవత్సరంలో ఏనుగు విగ్రహాన్ని తప్పకుండా కొనుగోలు చేసి మీ ఇంట్లోకి తీసుకురండి. ఫలితంగా మీ కుటుంబానికి ఉన్న అన్ని వాస్తుదోషాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులలో పసుపు రంగు గవ్వ ఒకటి. ఈ నూతన సంవత్సరంలో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఆమె అనుగ్రహం కోసం ఈ పసుపు గవ్వను లక్ష్మీదేవికి సమర్పించాలి. లక్ష్మీదేవిని పూజించిన తర్వాత ఒక పసుపు వస్త్రంలో పదకొండు పసుపు గవ్వలను కట్టి మీ ఇంటికి ఉత్తరం వైపున ఉంచండి. విష్ణువు మత్స్య అవతారంలో ఉంటారు. కావున ఇంట్లో చేపల బొమ్మ ఉంచడం వాస్తుశాస్త్రంలో చాలా శ్రేయస్కరం. చేప విగ్రహాన్ని ఇంటికి తీసుకువచ్చి ఈశాన్యం వైపు ఉంచాలి. ఫలితంగా మీ ఇంట్లో డబ్బుకి కొరత ఉండదు. కుటుంబ సభ్యుల మనసులో సంతృప్తి ఉంటుంది. ఎలాంటి సమస్యలు తలెత్తవు.
కాబట్టి ఈ కొత్త సంవత్సరం ప్రారంభంలో ఈ వస్తువులను తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి కటాక్షం వల్ల సంవత్సరం అంతా ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటారని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. వీటితో పాటుగా కొత్త సంవత్సరం వచ్చేలోపు ఇంట్లో ఈ చిన్న మార్పులు చేసుకోండి. రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరంలో మీకు డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. మన జీవితంలో కొన్నిసార్లు నెగిటివ్ ఎనర్జీ కారణంగా చేతికి అందాల్సిన విజయం అందకుండా పోతుంది. ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వీటన్నిటికీ ప్రధాన కారణము నెగిటివ్ ఎనర్జీ. మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించుకునేందుకు వాస్తును ఆశ్రయించడం ద్వారా ఫలితం పొందవచ్చు. మీరు కూడా నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవాలంటే కొత్త సంవత్సరంలో కొన్ని వాస్తు చిట్కాలు పాటించాలి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రారంభానికి ముందే మీ ఇంట్లో ఇప్పుడు మేము చెప్పేటువంటి వాస్తు చిట్కాలను పాటిస్తే ఈ సంవత్సరమంతా మీకు శుభం చేకూరుతుంది. శని ఈ సంవత్సరానికి సంఖ్యాధిపతి. ప్రేమకు బాధ్యత వహించే గ్రహం శుక్రుడు. కుటుంబానికి బాధ్యత వహించే గృహం బృహస్పతి. ఇంట్లో సువాసనతో కూడిన వాతావరణం ఉండాలి. ఇంట్లో శమీ మొక్క నాటండి. అలాగే ఈ ఏడాది తులసిని పూజించాలి. తూర్పు దిశలో బరువైన వస్తువులను ఉంచవద్దు. ఇల్లు పెద్దదైతే తూర్పున వాటర్ ట్యాంక్ ఫౌంటైన్ ఏర్పాటు చేయండి. కొత్త సంవత్సరంలో ఇంటి మొత్తం బరువును బ్యాలెన్స్ చేయండి. ఇంటి ముందు ఖాళీ స్థలంలో ఈశాన్య దిశలో గణేష విగ్రహం ఏర్పాటు చేసుకోండి. మీ ఇంట్లో ఎక్కడ నిమ్మ, రేగు వంటి ముళ్ళ చెట్లు ఉండకూడదు. నూతన సంవత్సరంలో ప్రతిరోజు సాయంత్రం ఇంట్లో దీపం వెలిగించండి. ఇల్లు పడమర లేదా దక్షిణం వైపు ఉన్నట్లయితే సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించండి. పశ్చిమానికి ఎక్కువ బరువు ఉండాలి. అక్కడ బల్లలు, కుర్చీలు ఏర్పాటు చేసుకోండి. పశ్చిమ దిశలో ఉన్న గోడపై అందమైన వాల్ పెయింటింగ్స్ ఏర్పాటు చేసుకోండి. ఆ పెయింటింగ్లో చేపలు, తాబేళ్లు, దేవదూతల చిత్రాలు ఉండాలి. సముద్రం ఉన్న చిత్రం కూడా ఉండాలి. పడక గదిలో చనిపోయిన మీ పూర్వీకుల చిత్రాలను ఉంచవద్దు. పడక గదిలోని అద్దంలో ఉదయం లేవగానే మీ ముఖం ఎప్పుడు చూడకూడదు. ఈ నూతన సంవత్సరంలో మీ పడక గదిలో జలపాతం పెయింటింగ్ ఏర్పాటు చేసుకోండి. ఆగ్నేయ దిశలో నీటిని నిల్వ ఉంచే అంటే వాటర్ ట్యాంక్ సంబంధించిన ఏర్పాట్లు చేయకూడదు. ఈ దిశ కోపాన్ని ఇస్తుంది. ఇక్కడ కూర్చొని కుటుంబ విషయాలు మాట్లాడకండి. వైవాహిక జీవితం బాగుండాలంటే పడక గదిలో ప్రేమ జంటల చిత్రాలు ఉండాలి. బ్లూ లైట్స్ వెలిగించాలి. ఈ కొత్త సంవత్సరం మొదటి రోజు ఇంటి ప్రధాన ద్వారం మీద స్వస్తిక్, త్రిశూలం, ఓం చిహ్నాలు ఉండాలి.
ఇక్కడ మేము అందించిన సమాచారం మత విశ్వాసాల ఆధారంగా దీనికి సంబంధిత వాస్తు నిపుణులను సంప్రదించి పూర్తి వివరాలను మీకు తెలియజేయడం జరిగింది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.